హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి నాలుగు కోళ్ళ గాబుల మెటీరియల్, కోళ్ళ బుట్ట ఒకటి, రెయిన్ కవర్లు ఒక రెండు విశాఖపట్నం వేశానండి. వారి పేరు వచ్చేసరికి పి సాయి కుమార్ గారు, గాజువాక వేశానండి. అలాగే మీలో ఎవరికైనా కోళ్ళకి సంబంధించిన అన్నీ కూడా మన దగ్గర ఉంటాయండి. జగ్గులు, బుట్టలు, తాళ్ళు, ఈ రెయిన్ కవర్లు అనేవి కూడా మొత్తం అన్నీ ఉంటాయి మన దగ్గర. మీలో ఎవరికైనా కావాలంటే ఆ డిస్ప్లే మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన వీడియోస్కి ఏది పెట్టినా కానీ ఒక లైక్ అనేది ఇవ్వండి వీడియో చూసేవాళ్ళు, ఎందుకంటే ఆ లైక్ వల్ల మన వీడియో అనేది కొంతమందికి ఇంకా చేరుతూ ఉంటుంది. అలాగే మీకు వచ్చే డౌట్ ఏంటంటే గాబు ఎంత, బుట్ట ఎంత, కవర్ ఎంత అనేది మీరు అనుకుంటూ ఉండొచ్చు. ఈ గాబు మెటీరియల్ ఏమో ఒకటి వచ్చి పద్నాలుగు వందల యాభై రూపాయలండి. ఈ బుట్ట మనం ఇచ్చేది ఐదు వందలండి. అంటే దీనికన్నా ఇంకా తక్కువ రకం క్వాలిటీ కూడా ఉంటాయి, మూడు వందల యాభై నాలుగు వందలు కూడా ఉంటాయి. కానీ ఇది మనం ఇచ్చేది ఏంటంటే కొంచెం పెద్ద అనమాట అండి. ఇందులో రెండు పెద్ద పుంజులు అనేవి పడతాయి. ఇప్పుడు నేను వేసే రెయిన్ కవర్ వచ్చేసరికి నాలుగు వందలండి. ఇందులో రెండు వందల యాభై రూపాయల క్వాలిటీ కూడా ఉంటాయి. అదేంటంటే పైన ఎల్లో కలర్ బర కవర్ టైప్లో వస్తాయి, అవి లైట్ క్వాలిటీ అండి. నేను ఏ వస్తువు అమ్మినా కొంచెం లైఫ్ ఎక్కువ ఉండేలాగా కొంచెం హెవీ క్వాలిటీ అనేది వాడతానండి. దానివల్ల ఏంటంటే మన వ్యాపారం అనేది బాగుంటుంది. కొంచెం మనం బుక్ చేసుకున్న వాళ్ళు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ అవుతారండి. డబ్బులు ఎప్పుడు శాశ్వతం కాదండి. మనం ఇచ్చే పనిముట్టు అనేది మీ దగ్గర అనేది లైఫ్ టైం ఎక్కువగా ఉంటే మళ్ళీ మీరు నా దగ్గర తీసుకోవడానికి ఇంట్రెస్ట్ అనేది చూపుతారండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వస్తుందండి. అలాగే నాకు చాలామంది అనేది ఫోన్ కాల్స్ చేసి మీ ఓడి మీ వీడియోస్ బాగుంటాయండి, మీరు క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్తున్నారు అని చాలామంది అనేది చెప్తున్నారండి. మనం ఎంత సంపాదించినా డబ్బు అనేది ఎప్పుడు కూడా శాశ్వతం కాదండి. మన మాట అనేది కరెక్ట్గా ఉండాలి. మన వ్యాపారం అనేది మనం ఏ వ్యాపారమైనా మనం నిజాయితీగా చేసి క్వాలిటీ అనేది మెయింటెనెన్స్ చేయాలండి. ఎవరైనా క్వాలిటీ అనేది ఎప్పుడైతే మనం మెయింటెనెన్స్ చేస్తామో మన వా మన వ్యాపారం అనేది బాగుంటుంది. మనం ఎప్పుడు కూడా డబ్బుల గురించి ఎప్పుడు చూడకూడదండి. మనం ఇచ్చే పనిముట్టు అనేది క్వాలిటీగా ఉంటే ఎంత దూరమైనా మన పనిముట్టు అనేది తీసుకోవడానికి ఇంట్రెస్ట్ అనేది చూపుతారండి. మా ఊరి దగ్గరలో చింతమనేని సురేష్ గారు అంతకుముందు ఒక ఇరవై గాబులు అనేది అల్లిచ్చారంటండి. తర్వాత ఇప్పుడు ఓ పది గాబులు అనేది తగ్గి మళ్ళీ మన దగ్గర అల్లించుకున్నారు ఈ మధ్యకాలంలో. అప్పుడు క్వాలిటీ అనేది నచ్చి ఆ పది గాబులు క్వాలిటీ అనేది నచ్చి ఆయన మళ్ళీ ఇంకొక నూట ఇరవై గాబులు అనేది చెప్పారండి నాకు. అంటే అప్పుడు ఒక ముప్పై, అప్పుడు ఒక ఇరవై, అప్పుడు ఒక ముప్పై అలాగనేది వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో చెప్పారు. క్వాలిటీ బాగుండబట్టే మనకి గాబుల మెటీరియల్ అనేది స్పీడ్గా వెళ్తుంది. గాబులు అనేవి కూడా నేను ఈ లోకల్లో అనేది చేస్తానండి. గాబుల మెటీరియల్ వచ్చేసరికి పద్నాలుగు వందల యాభై రూపాయలు ఒకటి. అంటే మీరు ఎన్ని ఎక్కువ తీసుకుంటే నేను అంత తగ్గిస్తానండి. ఎందుకంటే నేను ఏలూరు తీసుకెళ్ళి ట్రక్ ఆటో మీద తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వేయాలి కాబట్టి మనం అంత అనేదే ఛార్జ్ చేస్తామండి. అదే మీరు నా దగ్గరికి వచ్చి డైరెక్ట్గా వచ్చి మెటీరియల్ తీసుకుంటే నేను పన్నెండు వందలు చేసి ఇస్తాను. ఇది హెవీ క్వాలిటీ మెటీరియల్ అండి, లైట్ క్వాలిటీ కాదు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching అండి.